సమకాలీన సమాజంలో పరిస్థితులు నానాటికి క్లిష్టంగా తయారయ్యాయని Rotary Club governor doctor M Venkateswararao పేర్కొన్నారు. నిన్న రాత్రి వాజీ ఛానల్ మహిళా గర్జన కమిటీ సంయుక్తంగా నిర్వహించిన అవగాహన సదస్సులో పాల్గొని మాట్లాడుతూ వయసుతో సంబంధం లేకుండా చిన్న పెద్ద తేడా లేకుండా అన్ని వయసుల వారిపై లైంగిక దాడులు పెరిగిపోతున్నాయి అన్నారు. దీనికోసం ఏ ఒక్కరిన నిందించడం కాకుండా కుటుంబ వ్యవస్థ నుంచే సమూలంగా మార్పులు రావాలని, చిన్న వయసు నుండే ఎలా మెలగాలో తల్లిదండ్రులు నేర్పాలని సూచించారు. ఈ సందర్భంగా మహిళా గర్జన కమిటీ సభ్యులు మాట్లాడుతూ ఈ నెల 30వ తేదీన కోట జంక్షన్ వద్ద ఉదయం 9 గంటలకు వాజీ ఛానల్ నిర్వహిస్తున్న మహిళా గర్జన కార్యక్రమంలో పాల్గొని విజయవంతం చేయాలని పిలుపునిచ్చారు.
30వ తేదీన బహిరంగ సభ ర్యాలీ కోట దగ్గర నుంచి ఉంటుంది. కాబట్టి అందరినీ ఇందులో ఇన్వాల్వ్ చేయాలని చెప్పేసి అని కోరుతా ఉన్నాం. ప్రచారం కూడా జరుగుతుంది. కానీ ప్రధానంగా ఈ విషయం మనకు తెలుసు, మహిళల మీద ఈరోజు జరగని అన్యాయం అంటూ లేదు. ప్రతి విషయంలో కూడా అడుగడుగున పాఠశాలల్లోను, కాలేజీల్లోను, హాస్పిటల్స్లోను, రకరకాల ప్రదేశాల్లో మహిళల మీద అఘాయిత్యాలు జరుగుతూ ఉన్నాయి. వీటన్నింటినీ అరికట్టడం కోసం అలాగే కఠినమైన చర్యలు తీసుకోవాలని చెప్పేసి సమాజాన్ని చైతన్యపరిచే విధంగా ఈ కార్యక్రమం ఉంటుంది. ద్వారా కానీ, మాధ్యమాల ద్వారా కానీ, అలాగే సెల్ ఫోన్ ద్వారా కానీ వస్తున్నటువంటి ఆ విషయాల్ని యువత చూసిన తర్వాత పక్కదో పట్టించి ఈరోజు యువతని అభివృద్ధి పదం వైపు నడిపించకుండా పక్కదో పట్టించి వాళ్ళ ఆలోచనలు పక్కదో పట్టించి చిన్న వయసులోనే వాళ్ళ జీవితాలు ఛిద్రం చేస్తున్నటువంటి అంశాలు ఏవైతే ఉన్నాయో వాటన్నిటిని మనం తిప్పుకొట్టాలి. అలాగే డ్రగ్స్ ఇవన్నీ కూడా వస్తూ ఉన్నాయి, వాటన్నిటిని నిషేధించాలి.
గర్జన అనే కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నారు వాజీ ఛానల్ వారు. అందులో భాగంగా మేము కాలేజీలు, నర్సింగ్లు అన్నీ కూడా పర్యవేక్షిస్తున్నాము. ఇందులో ఉన్న అందరూ కూడా వచ్చి తమ వంతుగా ఎవరైనా అమూల్యమైన సలహాలు, సూచనలు ఇచ్చినట్టయితే అందరివి కూడా మేము స్వీకరిస్తాము. మంచి కార్యక్రమాన్ని ర్యాలీగా చేస్తాము, సభ ఏర్పాటు చేస్తున్నాము. దాని అంతటికి కూడా మీరందరూ కూడా హాజరై విజయవంతం చేస్తారని మిక్కిలి వినయపూర్వకంగా వేడుకుంటున్నాను.
ముసలి వాళ్ళని కూడా ఎవరిని వదలటం లేదు. దీంట్లోని ఎంత అవుతున్నా కానీ ఎప్పుడు మహిళల్నే మీరే జాగ్రత్తగా ఉండండి, జాగ్రత్తగా ఉండండి అంటున్నారు. అది కరెక్ట్ కాదు. మనం అనుకుంటున్నది ఏంటంటే సామాజికంగా మొత్తం అవేర్నెస్ అన్నది పేరెంట్స్ దగ్గర నుంచి, పేరెంట్స్ తర్వాత ఇంట్లో ఆడపిల్లలు మగపిల్లలు ఉంటే అందరికీ ఒకే రకమైన అవగాహన కల్పించాలి. జీవితం అన్నది ఎవరికైనా ఒకటే. ఆ జీవితంలో ఎంత నైతిక విలువలతో ఉండాలి అన్నది అందరికీ చిన్నప్పటి నుంచి నేర్పించాలి. ఇది ముఖ్యంగా ప్రతి ఇంటి నుంచి వచ్చి సమాజంలో కూడా అవేర్నెస్ క్రియేట్ చేయడానికి మాత్రమే ఇక్కడ ఈ మహిళా గర్జన అనే కార్యక్రమాన్ని వాజీ ఛానల్ వాళ్ళు కండక్ట్ చేస్తున్నారు. ఇది మొత్తం దీన్ని అంతా మెమరాండం అయిన తర్వాత కూడా 30ని ర్యాలీ చేసేసి కాదు, ఆపేయటం లేదు.
దాన్ని ఏ విధంగా పబ్లిక్లోకి తీసుకెళ్దాము, వాళ్ళ అవేర్నెస్ ఏ విధంగా కల్పిద్దాము అన్నది మనకి ఇక్కడ లాయర్లు అందరూ కలిపే ఉన్నారు ఈ గ్రూప్లో. వాళ్ళ ద్వారా శిక్షలు ఏమేమి ఉంటాయి, దానికి ఒకటి జరిగితే ఈ శిక్ష ఏంటి, ఇలాంటివన్నీ కూడా మనం ఒక కటౌట్స్లా చేసి పెట్టడము, ప్రతి చోటకి వెళ్ళి మన తరఫున మనం చేద్దాము అన్నటువంటి కాన్సెప్ట్తోనే ఇది ముందుకు తీసుకెళ్తున్నాం.
వాజీ ఛానల్ వాళ్ళు చేస్తున్న ఈ మహిళా గర్జన కార్యక్రమం విజయవంతం జరగాలని కోరుకుంటున్నాను. ఎందుకంటే ముఖ్యంగా అసలు ఆడపిల్లల్ని ఏదైతే గర్భ సంస్కారం అంటామో, అసలు గర్భంలోనే ఆడపిల్లని చిదిమేస్తున్నారు. ఎందుకోసమంటే ఫిమేల్ ఫీటిసైడ్ అన్నది మన భారతదేశంలో చాలా ప్రాముఖ్యంగా ఉన్నది. లక్కీగా మన ఆంధ్రప్రదేశ్లో తక్కువే కానీ హర్యానా అండ్ పంజాబ్ అలాంటి రాష్ట్రాల్లో చాలా దారుణంగా ఫిమేల్ ఫీటిసైడ్ ఉంది. అంటే తల్లి గర్భంలోనే అబార్షన్ చేయించేస్తున్నారు ఫిమేల్. పుట్టిన తర్వాత ఏమవుతుంది, ఈవెన్ వైద్యపరంగా కూడా ఆడపిల్లలు ఎంతో శక్తివంతంగా పుట్టినా సరే, ఎంతో స్ట్రెస్తో పుట్టినా సరే బతకడం విషయంలో కూడా ఆడపిల్లలు మగపిల్లల కంటే ఎక్కువ కాలము బతకడానికి అవకాశం ఉంటుంది. అలాంటి ఆడపిల్లల్ని మనం ఎంత బాగా జాగ్రత్తగా చూసుకోవాలి. అసలు సమాజంలో ఆడవాళ్ళు లేని సమాజం మనం ఊహించుకోగలమా? మహిళా మేలుకో మహిళా మేలుకో కాదు. నేను కనుక్కున్నది ఏంటంటే ప్రతి సమాజంలో ప్రతి మానవుడు మేలుకోవాలి. ఎందుకంటే తల్లిదండ్రులకు ముందు ముందుగా గౌరవం పెరగాలి. మగపిల్లలకి మనం చెప్పాలి ఆడపిల్లని ఎలా చూసుకోవాలి, ప్రతి ఆడపిల్లని కూడా ఎలా చూసుకోవాలి, సోదరభావంతో పెంచాలి. ఆ ప్రేమ వాత్సల్యం గురించి మనం నేర్పాలి చిన్నప్పటి నుంచి. అది నేర్పకపోవడం మూలంగానే సమాజం తప్పిదారి తీస్తుందండి. రెండుగా ఏదైతే మనకి మీడియా వచ్చిందో ఈజీ అయిపోయింది. మొబైల్లో వాడు ఏది కావాలనుకుంటే అది చూడడానికి అవకాశం ఉంటుంది కాబట్టి సో ఆటోమేటిక్గా వాళ్ళు అలాంటి ప్రేరణ పొందుతున్నారు. ఎందుకంటే ఎడోల్సెంట్ ఏజ్ గ్రూప్లో మనం తెలియకుండా మన శరీరంలో ఉత్పత్తి అయిన హార్మోన్స్ మూలంగా చాలా ఉంటుంది. కంటికి కనబడినంత వరకు వాడు హ్యాపీగానే ఉంటాడు. ఎప్పుడైతే కంటికి కనబడుతుందో సినిమాల రూపంలో కానీ మాధ్యమాల రూపంలో కానీ ఎప్పుడైతే మనం చూస్తాడో ఆటోమేటిక్గా అది కూడా పెర్వర్షన్ డెవలప్ అవడానికి అవకాశం. వీటన్నిటి మీద నియంత్రణ ఉండాలి. ఆ నియంత్రణ లేకపోవడం మూలంగానే ఇన్ని సమస్యలు మనం ఫేస్ చేస్తున్నాం అన్నది నా యొక్క అభిప్రాయం.